లేడి, గుర్రము, వృషభము. అష్టదిక్పాలకుల ఆయుధములు వజ్రము, శక్తి, దండము, కుంతము, పాశము, ధ్వజము, ఖడ్గము, త్రిశూలము. అష్టదిగ్బ దిగ్గజములు ఐరావతము, పుండరీకము, వామనమునకును ధనము, అంజనము, పుష్పదంతము, సార్వభౌమమును ప్రతీకము. అష్టదిగ్గజముల భార్యలు అభ్రము, కపిల, పింగళ, అనుపమ, త్రామ, పర్ణి, శుభ్రదంతి, అంగన, అంజనావతి. సప్త సముద్రములు లవణ సముద్రము, ఇక్షు సముద్రము, సురసా సముద్రము, సర్పీ సముద్రము, దాది సముద్రము, క్షీర సముద్రము, శుద్ధోదక సముద్రము. సప్త ద్వీపములు జంబూద్వీపము, పక్షద్వీపము, కుశద్వీపము, క్రౌంచద్వీపము, శాఖాద్వీపము, శాల్మల ద్వీపము, పుష్కర ద్వీపము. సప్త వర్షములు. ఏటా వచ్చేటి పండుగలు పర్వతిథులు: పాడ్యమి రాధీప ఏకాదశి భీష్మేకాదశి, విదియ భాను విదియ, తదియ అక్షయ తదియ, చవితి వినాయక చవితి, పంచమ పంచమి గరుడ పంచమి, షష్ఠి సుబ్బరాయ షష్ఠి, సప్తమి రథసప్తమి, అష్టమి గోకులాష్టమి, నవమి శ్రీరామనవమి, దశమి విజయదశమి, ఏకాదశి భీష్మేకాదశి, ద్వాదశి చిలుకు ద్వాదశి, త్రయోదశి శని త్రయోదశి, చతుర్దశి అనంత పద్మనాభ చతుర్దశి, పున్నమ వ్యాస పున్నమ, అమావాస్య దీపావళి అమావాస్య. ఇట్ ఏటా వచ్చేటి పండగ పర్వతిథులు నెలలు చైత్రశుద్ధి మందు సంవత్సరము రాది పాడ్యమి బాసురావారంతో కూడినది భాను విధియ, వైశాఖ శుద్ధమందు అక్షయ తిథియ తదియ, భాద్రపద శుద్ధయందు వినాయక చవితి, శ్రావణ శ్రావణ శుద్ధమందు గరుడ పంచమి, మార్గశిర శుద్ధ పంచమందు సుబ్బరాయ షష్ఠి, మాఘశుద్ధమందు రథసప్తమి, శ్రావణ బహుళయందు గోకులాష్టమి, చైత్రశుద్ధమందు శ్రీరాముల నవమి, అశ్వ ఆశ్వీజ శుద్ధయమందు విజయదశమి, ఆషాఢ శుద్ధయందు భీష్మేకాదశి, కార్తీక శుద్ధయందు చిలుకు ద్వాదశి, శనివారంతో చేరిన శని త్రయోదశి, భాద్రపద శుద్ధమందు అనంత పద్మనాభ చతుర్దశి, వైశాఖ శుద్ధమందు వ్యాస పున్నమ, ఆశ్వీజ మందు దీపావళి అమావాస్య.